Hi, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే ఇంకేదో చూపిస్తుంది, ఏంటేంటో ఇది అని అనుకుంటున్నారా? ఇదైతే Resort తారామతి నార్సింగ్ దగ్గరలో ఉంటుంది. Family get togethers, friends get టుగెదర్స్కి, ఇంకా ఏదైనా మంచిగా హాలిడేస్, పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు అట్లా వెళ్ళడానికైతే ఏ ఏ రిసార్ట్కైనా వెళ్ళొచ్చు. కాకపోతే ఇది ఒక Resort సిటీలో, సో ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, ఇదైతే ఇంకా దీనికి సంబంధించిన వీడియో, దానికి సంబంధించిన వీడియో అనమాట. ఊరికనే కూడా అట్లా మంచిగా వీక్ ఆఫ్ వస్తాయి కదా, వీక్ ఆఫ్ అప్పుడు కూడా పోయి రావచ్చు, మంచిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఇది ఏంటి Resort మరి అంటే, మా వారికి నేను లాస్ట్ వ్లాగ్లో కాక లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, ఇట్లా మా వారి వాళ్ళకి సంథింగ్ డిగ్రీ ఏదో ఎన్ని నాకు తెలిసి ట్వంటీ ఇయర్స్ అనుకుంటా మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ది డిగ్రీ. సో దానికోసం ఈ Resort ఈ రిసార్ట్లో ఫస్ట్ చూశారు. ఇది చూసినప్పుడు అనుకుంటున్నా, చూసినప్పుడు ఉంది, కొంచెం వెళ్ళినప్పుడు కూడా ఉంది వీడియోస్ అన్నీ కలిపేసి పెట్టేసిన. ఇదైతే చూడండి, ఇది లోపల అనమాట, చాలా బాగుంది కదా, మంచిగా ఉంది. పైన అవి ఇప్పుడు ఇందాక అక్కడ చూసారా, పైన అక్కడ కూర్చోవచ్చంట మంచిగా, ఒక టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ జ్యువెలరీ ఇది కూడా ఉంది చూ చూసారా, అట్లా ఏదైనా షాప్ షాపింగ్ చేసుకోవచ్చు. అయితే మా వారిది మా వారి వాళ్ళది అయిపోయింది ఆల్రెడీ కూడా. ఇంకా అదే చెప్పాను కదా ట్వంటీ ఇయర్స్ది గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్ ఒక వీడియో పెట్టాను, అదే బాటిల్స్ది
Copper bottles.
చెప్పాను కదా, అది అది రిటర్న్ గిఫ్ట్కి పెట్టుకున్నారు. అంతా ట్వంటీ మెంబర్స్ అయ్యారంట వాళ్ళు. ఇంకా మంచిగా ఎంజాయ్ చేశారు, చేసిళ్ళు. కాకపోతే ఏంటంటే మనిషికి ఫైవ్ థౌజండ్ అట్లా పడింది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వన్ ల్యాక్ వసూలైంది అబ్బా వీళ్ళకి, వీళ్ళ ఫ్రెండ్స్కి మొత్తం వన్ ల్యాక్ రూమ్స్ తీసుకున్నారనమాట. ఎందుకు ఇంత పెద్దగా, ఎందుకు ఫైవ్ థౌజండ్ అంతా వన్ ల్యాక్ ఎందుకు అని అనుకోవచ్చు. ఏంటంటే వన్ డేకి అంటే దూరం నుంచి వస్తున్న వాళ్ళకి రూమ్స్ తీసుకొని పెట్టారనమాట. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళినా, హైదరాబాద్ నుంచి వెళ్ళినా, ఎక్కడి నుంచి వెళ్ళినా కూడా అక్కడ ఒక రోజు స్పెండ్ చేసేటట్టు. ఇంకా వాళ్ళది ఎట్లుంటుంది తెలుసు కదా, బాయ్స్ అంటే ఇంకా మంచిగా పార్టీస్ ఉంటాయి కదా, సో అట్లా అది అందుకు ఎక్కువ కాస్ట్ అయ్యింది వాళ్ళకి. లేదు అని అనుకుంటే మాత్రం కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. మంచిగా అనిపించింది నాకు కూడా. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి సిటీలో చాలా రిసార్ట్స్ ఉన్నాయి, అందులో ఒకటి ఇదైతే. ఎందుకో నాకు కొంచెం నాకైతే కొంచెం నచ్చలేదు. నచ్చలేదు అని అంటే ఎట్లుందంటే నాకు ఫుల్ గ్రీనరీ ఉండాలన్నమాట, మొత్తం గ్రీనరీ ఉండాలి. ఇది కూడా బాగుంది, కాకపోతే కొంతమందికి సెట్ అవ్వదు, కొంతమందికి సెట్ అవుతుంది. అట్లా నాకు కొంచెం నచ్చింది, కొంచెం నచ్చలేదు. తర్వాత అంతకుముందు ఏమో ఏదో అనుకున్నా, కానీ వీడియో చూసాక అర్థమైంది. అంటే రెస్టారెంట్ కమ్ ఇంకా Resort టైప్ ఇట్లా రూమ్స్ ఇట్లా ఉంటుంది. కానీ అదే చెప్తున్నాను కదా, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నాకు కూడా నచ్చింది, కానీ కాకపోతే ఇంకా వేరే అనమాట. ఇట్లా ఈ చూస్తుంటే కొంచెం వేరేలాగా అనిపించింది నాకు.
Resort లాగా అయితే అనిపించలేదు అదనమాట. కానీ మా వారైతే మస్తు ఉంది, చాలా బాగుంది నిజంగా. అంటే మేము కూడా వెళ్ళినాం అనమాట ఇదివరకు వేరే వేరే రిసార్ట్స్కి. అది కూడా vlogs పెట్టాను నేను, పాత vlogs ఉంటాయి నాయి చూడండి. మా నా పెద్ద కొడుకు ఛానల్ ఉంది కదా, అందులో కూడా పెట్టాను. అది ఆ Resort అయితే డ్రీమ్ వ్యాలీ అనుకుంటా మేము పోయింది, అది కూడా ఉంటుంది ఛానల్లో. అది మస్తు నచ్చింది నాకు అసలు నిజంగా. ఇది కూడా బాగుందబ్బా, మంచిగానే ఉంది, మంచి లేదని కాదు కానీ కొంతమందికి సెట్ అవుతుంది అంతే. సో ఇట్లా మేము కూడా అనుకుంటున్నాము మా ఫ్యా మా ఫ్రెండ్స్ చూ చూడాలి ఇంకా. నేను నేను కూడా ఆ రోజు వెళ్ళేది ఉండే యాక్చువల్గా చూడ్డానికి ఈ Resort. ఇంకా రెండు మూడు రిసార్ట్స్ కూడా చూశారు మా వారు. ఇంకా అవైతే వీడియోస్ తీయలేదు కానీ ఇది అయితే కొంచెం అట్లా అట్లా పైన పైన వీడియో తీశారు. ఇంకా లోపల ఇది ఇదేమో బయట లో బయట వైపు లోపలికి వెళ్తుండగా నాకు ఎందుకు నచ్చలేదంటే ఇది ఇక్కడ అనమాట. ఇక్కడ కొంచెం ఇక్కడ కూడా కాదు, ఇంకా వేరే దగ్గర ఇక్కడ ఓకే కానీ వేరే దగ్గర చూస్తే కొంచెం పాతగా అనిపించింది బిల్డింగ్ అంతా కూడా కొంచెం ఓల్డ్ లాగా అనిపించింది అనమాట. అట్లా అందుకే నచ్చలేదు. ఆ పరంగా మాత్రమే నచ్చలేదు కానీ మిగతాదంతా ఓకే బాగుంది. అంటే Resort అంటే ఎట్లుండాలంటే మంచిగా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండాలి, ఇట్లా గ్రీనరీ ఎక్కువ ఉండాలి. ఈ బిల్డింగ్ చూస్తే నాకైతే ఇదైతే బిల్డింగ్ కొంచెం పాత దానిలాగా అనిపించింది అనమాట అంతే. సో చూడండి ఇక మీ మీరైతే ఈ వీడియో అంతా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇదిగోండి ఇక్కడ రూమ్స్ అనమాట, ఒక్కొక్కరికి ఏ అట్లా. ఇక్కడ కూడా మంచిగా ఉంది, గ్రీనరీ అంతా కూడా బాగుంది కానీ ఏదో ఓల్డ్ మోడల్ లాగా అనిపించింది నాకు.
ఇది అడ్డం వస్తుంది. అద్దంలో మంచిగా వస్తుందా?
లోపల కొంచెం అనుకో.
ఉమ్, అదే అది డస్ట్ ఉంది.
సైడ్ నుంచి చూస్తాను.
వద్దు.
అండ్.
So చూసారు కదా పైన అనమాట, ఇదంతా కూడా పైనుంచి వ్యూ కూడా చూసారు కదా, అంతా చాలా బాగుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you, thank you for watching.